రైతు సోదరులకు నమస్కారం. నా పేరు దుర్గా ప్రసాద్. నేను ఇన్వెంట్ అగ్రో సొల్యూషన్ హైదరాబాద్ నుంచి వచ్చానండి. మనం ప్రస్తుతం మరిపెడ బంగ్లా దగ్గరలో గోపతండ గ్రామంలో అజ్మీరా రామ్జీ గారు ఆయన మిర్చి తోట ఎకరం సాగు చేశారని చెప్పారు.
రామ్ రామ్జీ.
వారికి ఫస్ట్ మేము త్రిగుణ నూనె మందు ఇచ్చాము, తర్వాత బోనస్ ఇచ్చాము. అది ఏ విధంగా పనిచేసిందో వారి మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అండి, నా పేరు రామ్జీ అండి, పెదనాగారం గోపతండ. ఫస్ట్ త్రిగుణ కొట్టినా, కొట్టినాక మంచిగానే పనిచేసింది, కట్టింది. మళ్ళీ త్రిగుణ తర్వాత మళ్ళీ కొడతారు కానీ మంచిగా పంగలు సైడ్ పంగలు వచ్చినాయి, మంచి చెట్టు బోనస్ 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 కొట్టినా సైడ్ పంగలు వచ్చినాయి, చెట్టు ముడత అనేది పోయింది, పురుగులు ఉన్నా కూడా చనిపోయినాయి.
బోనస్ కొట్టినావా?
ఇక
ముడత ఏం లేదు. పక్క వాటికి మీ తోట తేడా ఉందా?
ఉంది ఉంది కదా, ఉంది కదా.
బాగుందా? అదే మిగతా వాళ్ళు కూడా చూస్తున్నారా తోటని?
వస్తారు, చూస్తారు చూస్తారు, ఇక తిరుగుతూ ఉంటారు.
అది ముడత అనేది లేదు కదా, ఆకు కూడా చిట్టాకు వచ్చి దగ్గర గనుపుతో చాలా నీట్గా వచ్చిందా?
ముడతని లేదు, నీట్గా వచ్చింది, దగ్గర కనిపించింది.
అవును,
మాత్రం బాగా మందులు మాత్రం బాగుంది నాకు. నేను
చాలా బాగుంది మందు. నూనె నూనె మందులే కొట్టుకోవాలి.
నూనె మందులే, వేరే మందులు కాదు, నూనె మందులే కొట్టాలి. అజ్మీరా రామ్జీ, నేను ఎకరన్నర తోట వేసా, బాగుంది. మాది మండలం నర్సలపేట, నగరం గోపతండ విలేజ్. తోట మాత్రం బాగుంది. ఎకరం ఈ మందులు మాత్రం మీరు ప్రతి ఒక్కరు వాడవచ్చు.